నేను ఒక ఆర్టికల్ చదివాను సార్. రైస్ కుక్కర్‌లో రైస్ తినడం వల్ల షుగర్ వస్తుంది. అదే రైస్ నార్మల్‌గా పాతకాలం పద్ధతిలో తింటే రాదు అని చెప్పేసన్నారు. ఎందుకు రాదు? పాతకాలం పద్ధతిలో తింటే రాదు. రైస్ కుక్కర్‌లో తింటే వచ్చే షుగర్ ఎందుకొస్తుంది రైస్ తింటే?
రైస్ కుక్కర్లో తింటే షుగర్ వస్తుంది అనేసి ఇప్పుడు అంటున్నారా?
యెస్. యెస్. ఆ!
ఇప్పుడు ఏమైందంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి.
ఓకే.
రైస్ కుక్కర్ ఉంటుంది కదా, అది అమ్ముడు పోవడానికి ఏమని ప్రచారం చేసిర్రు తెలుసా మీకు స్టార్టింగ్లో?
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
ఏమని చేసిండ్రు అంటే, మీరు గిన్నెల్లో రైస్ వండుతారు, మీరు గిన్నెల్లో రైస్ వండడం వల్ల దాంట్లో ఉన్న న్యూట్రిషన్ పోతుంది.
హుహుహు. ఓకే.
ఎట్లా పోతుంది?
ఓకే.
గంజి రూపంలో పోతుంది.
ఆహాహా!
మీరు పడేస్తారు కదా ఎక్సెస్ నీళ్లు.
అవును.
అయితే మీరు ఏం చేయండి అంటే రైస్ ఏమో కుక్కర్లో వండుకోండి.
హ్మ్. హ్మ్.
కుక్కర్లో మీరు రైస్ వండుకుంటే ఏమవుతుందంటే దాని న్యూట్రిషన్ దాంట్లోనే ఉంటుంది అంటుండే.
యెస్. యెస్.
రైస్ మీరు ఒకవేళ కుక్కర్లో వండుతున్నారు అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే షుగర్ వ్యాధి వస్తుంది.
హ్మ్. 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 ఎటు చేసినా ఏవైనా చెప్తున్నారు.
అంటే ఎందరూ ఏమనుకుంటారు, రైస్ వల్ల షుగర్ వ్యాధి వస్తుంది. కానీ ఎక్కడ ఉంది సమస్య అంటే రైస్లో లేదు, కుక్కర్లో ఉంది.
ఓకే. ఓకే. <chuckles> ఓకే.
ఇప్పుడు ముప్పై ఏండ్ల నలభై ఏండ్ల నుంచి అందరు రైస్ కుక్కర్లు వాడుతున్నారు.
అవును.
అప్పుడప్పుడే స్టార్ట్ అయింది జరా. నాకు ఇంకా గుర్తుంది, నేను చిన్నగా ఉన్నప్పుడు గిన్నెల్లో వండుతుండే మా ఇంట్లో రైస్.
హ్మ్. అవును. అవును. యెస్. యెస్. నాకు గుర్తుంది సార్. యెస్.
అయితే ఏంది అంటే గిన్నెల్లో మీరు రైస్ వండుతున్నారు అంటే మీకు ఒకటి చెప్తా నేను, ఫస్ట్ రైస్ని మంచిగా వాష్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
మంచిగా వాష్ చేసి దాంట్లో వాటర్ వేసి జరసేపు వదిలేసేయండి దాన్ని, ఒక పదిహేను నిమిషాలు ముప్పై నిమిషాలు.
ఓకే. హ్మ్.
దీంతో పదిహేను యూనిట్లు రైస్ ఏమో గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గుతుంది.
ఓకే. ఓకే.
అది తగ్గినాక మీరు వాటర్ చేంజ్ చేసి అది మీరు ఒక గిన్నెలో వేసుకోండి.
హుహుహు.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, కుక్కర్లో వండినప్పుడు వన్ గిలాస్ రైస్ తీసుకుంటే డబల్ ఏమో నీళ్లు తీసుకుంటాం.
రెండు గ్లాసులు నీళ్ళేస్తాం. యెస్. యెస్. ఆహా!
ఇప్పుడు ఉడకబెట్టేటప్పుడు మీరు ఏం చేయండి అంటే అంతా కాదు, ఇంకా ఎక్కువ నీళ్లు తీసుకోండి, జర స్టర్ చేస్తూ ఉండండి దాన్ని వండేటప్పుడు.
అవును. అవును. హుహుహు. ఓకే.
అది వండిపోయిన తర్వాత మనం ఇట్లా రైస్ చూసుకుంటాం వండిందా లేదా అనేసి, ఆ వాటర్ పడేసేయండి.
హ్మ్. హ్మ్. అవును. మెత్
దాంతో ఏమవుతుందంటే స్టార్చ్ ఏమో బయటికి పోతుంది.
ఓకే.
ఇప్పుడు కుక్కర్లో ఏడికైనా తీస్తారు మీరు?
కానీ అందులో ఆ గంజి నీళ్ళు తాగడం వల్ల గూడా మనకి ఎనర్జీ వస్తదని జెప్పేసి తాగుతా ఉంటారు గదా!
అవును, ఎందుకంటే దాంట్లో కార్బోహైడ్రేట్ ఉంది కదా.
ఓకే.
డిహైడ్రేషన్ అయిందనుకోండి పిల్లలకి, డిహైడ్రేషన్ అయిందనుకోండి పిల్లలకి, లూజ్ మోషన్లు అవుతున్నాయి అనుకోండి, వాళ్ళకి ఇవ్వండి.
ఆహా! అట్లాంటి వాళ్ళకవసరం. హ్మ్. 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 హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళి గ్లూకోజ్లు పెట్టుకునే అవసరం ఉండదు.
సూపర్. యెస్. యెస్. యెస్.
కానీ షుగర్ వ్యాధి ఉంది మనకు.
అవును. హ్మ్.
షుగర్ వ్యాధి ఉన్నప్పుడు మనం ఇంకా షుగర్ ఎందుకు తాగుడు?
Yes. Yes. Yes.
అయితే అందుకే అది మనం తీసేస్తున్నాం.
ఓకే.
దాంతో గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గుతుంది. జొన్న రొట్టెకి ఉన్న గ్లైసిమిక్ ఇండెక్స్కి వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
ఎట్లా ఇప్పుడు అరవైకి వస్తుంది. మళ్ళా దాని మీద నెయ్యి వేసుకొని తినండి మీరు.
హ్మ్. హ్మ్.
ఏమంటారు, నెయ్యి తినొద్దు నెయ్యి తినొద్దు.
హ్మ్. హ్మ్.
ఎందుకు తినొద్దు?
ఫ్యాట్ ఫ్యాట్ ఉంటదనేసి చెప్తుంటారు.
మళ్ళీ వాళ్ళే బటర్ అమ్ముతారు కదా.
<laughs> యెస్. యెస్. ఆ!
అయితే ఏంటంటే మీరు రైస్లో ఆవు నెయ్యి వేసుకొని తింటే ఇంకా దాని గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గుతుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
సరే, మీరు వైట్ రైస్కి ఇట్లా చేసుకున్నారు కదా, ఇదే సేమ్ ప్రక్రియ మీరు బాస్మతి రైస్కి చేసిర్రు అనుకోండి, జొన్నలు కన్నా చాలా వరకు తగ్గిపోతుంది దాని గ్లైసిమిక్ ఇండెక్స్.
హ్మ్. ఓహ్! ఓకే. బాస్మతి రైస్ తినొచ్చు.
మీరు కుక్కర్లో వండొద్దు మళ్ళా, ఇంకా తగ్గుతుంది దాని గ్లైసిమిక్ ఇండెక్స్.
అదే అదేలెండి. ఓకే. ఓకే.
మళ్ళా ఇంకోటి చెప్తా సార్ మీకు, రోగం వచ్చినా రాకపోయినా ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్ అనేసి అనుకుంటారు.
హ్మ్. యాహ్! ప్లీజ్. హ్మ్.
కానీ ఏంది అంటే నేను ఒకటి చెప్తా, రోగం వచ్చినప్పుడు వరకు దీనివల్ల వచ్చిందని మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్.
కుక్కర్లు ఎందుకు వచ్చినాయి? స్టార్చ్ ఏమో రైస్లో ఉండాలనేసి.
యెస్. యెస్.
ఇప్పుడు స్టార్చ్ దాంట్లో ఉండడం వల్ల ఇన్ని షుగర్ వ్యాధి పేషెంట్లు వచ్చిండ్రు కదా, ఇప్పుడేమో కుక్కర్లు వాడకండి అనేసి అంటున్నారు.
హ్మ్. యెస్. యెస్.
అవునా కదా?
హ్మ్. హ్మ్.
కుక్కర్లు వాడకండి, పాత కాలంలో ఎట్లా వండుకుంటుండే అట్లా వండుకోండి, రైస్ తినండి, ఒక పూట తినండి అంటా నేను.
యెస్. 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 హ్మ్. ఓకే.
అయితే మోకాలు నొప్పి లేవు భయ్ ఒక మనిషికి, వాడు రోజు ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటాడు, ఆ మోకాలు నొప్పి రావద్దనేసి?
హ్మ్. హ్మ్. లేదు.
లేదు కదా.
హ్మ్.
ఏం చేస్తాడు? ఫిజికల్ యాక్టివిటీ చేస్తాడు, వెయిట్ మెయింటెనెన్స్ చేసుకుంటాడు, టైంకి పడుకుంటాడు, మెంటల్ హెల్త్ వెల్ బీయింగ్ కోసం మెడిటేషన్ చేసుకుంటాడు, మనకి మోకాలు నొప్పులు రావు.
హ్మ్. అవును. యెస్. యెస్.
ఏ రోగమన్నా అంతే, టైంకి తినడం, టైంకి పడుకోవడం, శుభ్రంగా తినడం, ఇంట్లో తినడం, మెంటల్ పీస్ ఉండడం, ఫిజికల్.
హ్మ్.